ఏం చరణ్, ఏంటి సాంగ్ డామినేట్ చేద్దాం చూస్తున్నావా సాంగ్లో?
అప్ప నేనా? లేదు డాడీ,
నీ బాబుంటా నేను.
డామినేట్ చేయండి డాడీ, బట్ తగ్గను కూడా డాడీ.
తగ్గాలి, తగ్గుతావు. ఎస్, కరెక్ట్గా చెప్పావు.
తగ్గాలి కాదు డాడీ, తగ్గను అంటున్నాను.
తగ్గ నువ్వు అన్నావా?
అంటే మీ ట్రైనింగ్ నుంచి వచ్చిన వాడిని తగ్గితే బాగుంటుంది కదా, తగ్గితే బాగుంటుంది డాడీ, మీరే ఆలోచించండి.
లింక్ పెట్టావు. ఎందుకు ఇక్కడ ఎందుకు కబుర్లు? రేపు కెమెరా ముందు సెట్స్లో అక్కడ చూసుకుందాం.
Megastar Chiranjeevi Garu receive the Guinness World Record presentation for the most prolific actor and iconic dancer for over 24,000 moves. I request our guest of honor, Aamir Khan sir, to join hands along with Mr. Richard in receiving this. Ladies and gentlemen, it's happening.
About Guinness Book of World Records, నేను ఊహించంది. I never expected, never dreamt about Guinness Book of World Record, because Guinness బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా. అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు. అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసపడినందుకు ఆ భగవంతుడికి, దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు, నా అభిమానులకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. Thank you so much. నాకు డ్యాన్సెస్ మీద బహుశా నటన కంటే కూడా ముందు నుంచి కూడా డ్యాన్సెస్ మీద నాకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ముందు నటనకి శ్రీకారం చుట్టే కంటే, ఓనమాలు దిద్దుకునే దానికంటే నేను ఫస్ట్ డ్యాన్స్కి నేను ఓనమాలు దిద్దానేమో అనిపిస్తుంటుంది. నా చిన్నప్పుడు మా చుట్టూ ఉండే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసంగా ఈవినింగ్ అయ్యేసరికి అప్పట్లో ఉండే వివిధ భారతి కానీ, లేకపోతే శ్రీలంక సిలోన్, రేడియో సిలోన్ కానీ, వీటిల్లో వచ్చే కొన్ని తెలుగు పాటలకి అదే మా source of inspiration. I mean.